tenaliలోని పినపాడులో గల ఎలిమెంటరీ స్కూల్ నందు దివి హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ వై భాస్కర్ తెలిపారు. ఈ వైద్య శిబిరాన్ని స్థానిక ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
స్థానిక పినపాడులోని ఎలిమెంటరీ స్కూల్లో దివి హాస్పిటల్ నేతృత్వంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ వై భాస్కర్ తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో జనరల్ మెడిసిన్, గైనకాలజీ, ఆర్థోపెడిక్ సంబంధించిన వైద్యులు పాల్గొంటారని, వైద్య పరీక్షలు కాక ఉచితంగా మందులు కూడా ఇవ్వటం జరుగుతుందని డాక్టర్ భాస్కర్ తెలియజేశారు. ఇదే విధంగా దివి హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లు కూడా ఆయన చెప్పారు. ఆదివారం జరిగే వైద్య శిబిరాన్ని స్థానిక ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ భాస్కర్ తెలియజేశారు.
అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ ఉదయ్ భాస్కర్, దివి హాస్పిటల్, ప్రకాశం రోడ్, tenali. మేము రేపు అనగా ఇరవయో తారీఖు ఏప్రిల్ ఆదివారం పినపాడు ఎలిమెంటరీ స్కూల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈ వైద్య శిబిరం నందు జనరల్ మెడిసిన్ సేవలు, జనరల్ సర్జరీ, గైనకాలజీ, ఆర్థోపెడిక్ డాక్టర్లు ఈ వైద్య శిబిరం నందు పాల్గొంటారు. ఉచితంగా మందులు పంపిణీ చేయబడును. బీపీ, షుగర్ టెస్టులు ఉచితంగా చేయబడును. అలాగే మా వద్ద ఐహెచ్ఎస్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందించబడుతున్నాయి. అవసరమైన వారికి ఆపరేషన్లు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా అందించబడుతున్నాయి. రేపు ఇరవయో తారీఖున జరుగు పినపాడు ఎలిమెంటరీ స్కూల్ నందు జరుగు వైద్య శిబిరాన్ని పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకొని సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ అవకాశాన్ని tenali ప్రజలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నాము.